ఉద్యోగ స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం కోటా అని చెప్పి ఇవ్వడం జరిగింది. రెండు వేర్వేరు బిల్లులకు అసెంబ్లీలో పెట్టిన ప్రభుత్వం ఏకగ్రీవంగా ఆమోదించిన సభ అంటూ విపక్షాలు కూడా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ విపక్ష పార్టీలు కూడా ఈ రెండు బిల్లులకు ఏకగ్రీవంగా మద్దతు తెలిపినాయి. ఎవరు తిరస్కరించలేదు ఈ బిల్లును. అమలు కోసం కేంద్రంపై ఒత్తిడి తెద్దామంటున్న రేవంత్, కేసీఆర్తో పాటు అన్ని పార్టీల లీడర్లు కలిసి వస్తే ప్రధాని కలుద్దాం, ఈ పార్లమెంటు సమావేశాల్లోనే ఆమోదింపజేసుకుందాం, రిజర్వేషన్ల పెంపు ఎట్లా సాధ్యం కాదో చూద్దాం, రాష్ట్రంలో బీసీలు యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం ఉన్నట్టు తేలింది, మేం చేపట్టిన కులగణన లెక్క వంద శాతం కరెక్ట్, అసెంబ్లీలో చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి ప్రకటన, బిల్లులను ప్రవేశపెట్టిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం. చారిత్రాత్మక బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లును అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదించింది. విద్యా, ప్రభుత్వ ఉద్యోగాల్లో, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ రూపొందించిన రెండు వేర్వేరు బిల్లులను బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సోమవారం సభలో ప్రవేశపెట్టారు. సుదీర్ఘ చర్చ అనంతరం ఏకగ్రీవంగా అసెంబ్లీ ఆమోదించింది. శాసన మండలిలోనూ ఈ బిల్లును ఆమోదించడం లాంఛనమే. తర్వాత గవర్నరు, అటు నుంచి రాష్ట్రపతి ఆమోదం కోసం వెళ్తాయి. ఈ చట్టరూపం దాలిస్తే బీసీల ఏండ్ల కల నెరవేరుతుంది. ప్రభుత్వ విద్యా ఉద్యోగాల్లో బీసీలకు అవకాశాలు పెరుగుతాయి. ప్రముఖ విద్యా సంస్థల్లో సీట్లు పెద్ద సంఖ్యలో సర్కారు కొలువులు దక్కుతాయి. ఇటు స్థానిక సంస్థల్లోనూ పార్టీల దయాదాక్షిణ్యాలతో సంబంధం లేకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు అమలవుతాయి. పది స్థానాలకు ఉన్న ఉన్న దగ్గర నాలుగు స్థానాలు బీసీలకే కేటాయించాల్సి వస్తుంది. మిగిలిన వాటిల్లో జనరల్ కోటా, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పోతే బీసీలకే ఎక్కువ మొత్తంలో సీట్లు స్థానిక సంస్థల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏదన్నా బీసీ విద్యార్థులు చదువుకుందామంటే వాళ్ళకు ఎక్కువగా సీట్లు చదువుకునే కాడ గవర్నమెంట్ స్కూళ్ళలో, కాలేజీల్లో, గురుకులాలను వచ్చే అవకాశం ఉన్నది. ఆ ఉద్యోగాల్లో కూడా వంద ఉద్యోగాలు ఉన్న కాడ నలభై రెండు ఉద్యోగాలు బీసీలకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో బాగా టాలెంట్ ఉంటే జనరల్ రావచ్చు, లేదంటే బీసీలో కూడా ఉద్యోగాలు తెచ్చుకునే అవకాశం ఉంది. గతంలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్స్ ఉండే, ఇప్పుడు నలభై రెండు శాతానికి తీసుకొచ్చింది కాబట్టి కొంత కష్టపడి చదివితే బీసీలకు ఉద్యోగాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నది. సో అటు విద్యలోను ఉద్యోగాల్లోను ఇంక ఇవి రెండు కాకపోతే రాజకీయాలు వచ్చిన వాళ్ళకు ఉంటే వాళ్ళకు కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి అన్నట్టు బీసీ కులాల్లో ఉన్న వాళ్ళకి. సో ఇదైతే ఒక చారిత్రాత్మక నిర్ణయంగా చెప్పుకోవచ్చు. ఏకగ్రీవంగా అన్ని పార్టీల ఎమ్మెల్యేలు అసెంబ్లీలో దాన్ని మద్దతు తెలిపిండ్రు. అక్కడి నుంచి శాసన మండలికి వెళ్తుంది, అక్కడ కూడా ఓకే అవుతుంది, అక్కడ నుంచి గవర్నర్ ఆమోద ముద్ర వేస్తారు, దీన్ని రాష్ట్రపతి దగ్గరికి పంపుతారు. అప్పుడు పరిపూర్ణంగా బిల్లుగా ఇది మనకు సక్సెస్ఫుల్గా ఇక్కడ అమలు అయ్యే అవకాశం, జీవో వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి.